హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే నా డైలీ రొటీన్ పెట్టబోతున్నానండి. ఇంకా స్కూళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయి కదా, ఉదయాన్నే టిఫిన్ రైస్ అన్నీ చేయాలండి. పిల్లల కోసం అయితే దోశలు వేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు అయితే రెడీ అయి కూర్చున్నారు, దోశలు అయితే వేసేసానండి. పిల్లలైతే ఇంకా బస్సు వస్తుందని టిఫిన్ అయితే చేస్తున్నారండి. వాళ్ళు నార్మల్ ఏ టిఫిన్ అయినా అంత ఇష్టంగా తినరు, కానీ దోశ అయితే మాత్రం మంచిగా మన ప్రమేయం లేకుండానే తినేస్తారండి. నేనైతే ఇక్కడ పిల్లల కోసం రైస్ ఇంకా పప్పు చేశానండి. బాక్స్ కూడా కట్టేసి పంపేశాను. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత అయితే మిగతా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నేనైతే మిషన్ కుడతాను. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి మిషన్ ఉండేదండి. అమ్మ మిషన్ కుడుతుంది. అప్పుడైతే సరదాగా కుట్టేదాన్ని, ఇప్పుడు మాత్రం సీరియస్గా నేర్చుకున్నానండి. ఏ పని చేయకుండా ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి చేయడం బెటర్ అనేసి నేనైతే ఈ మిషన్ నేర్చుకున్నానండి. ఇదైతే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమేనండి. ఇంకా ఈ వీడియోస్ విషయానికి వస్తే లైఫ్లో అబ్బా ఏదో అవుదామనుకొని ఏమీ కాలేకపోయాననే ఒకటి ఉంటుంది కదా, అదేదో దీని ద్వారా నెరవేరుతుందనైతే నేనైతే స్టార్ట్ చేశానండి. మీరు కూడా నన్ను అంతే విధంగా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజైతే వర్షం బాగా పడుతుందండి. ఇంకా బట్టలు వేయడం తీయడం వీటితోనే సరిపోతుంది. చెప్పాలంటే ఇంట్లో ఉన్న వారికే ఎక్కువగా పని ఉంటుందండి, ప్రతి ఒక్కటి చూసుకోవాలి కదా. ఈ రోజైతే ఒక్క బ్లౌజే అయిపోయింది. ఇంకా ఈలోపు మా వాళ్ళు రానే వచ్చారు, మమ్మీ స్నాక్స్ అంటూ. ఇంట్లో అయితే కార్న్ ఫ్లేక్స్ ఉన్నాయండి. ఇవైతే ఇక తొందరగా అయిపోతుందని వీటిని అయితే ఏం చేశాను. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. కేజీ ఒక 60 నుంచి 70 లోపే ఉంటుంది. ఇవైతే చేయడం చాలా తొందరగా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఇవన్నీ వేయించుకున్న తర్వాత వీటిలో మంచిగా కారం ఉప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది ఇలానే కార్న్ఫ్లేక్స్ తెచ్చుకొని ఇంట్లో వేయించుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా మంచిగా వీటినైతే నేను ఇలా కారం ఉప్పేసి బాగా తిప్పేసి పిల్లలకైతే పెట్టి ఇచ్చేసాను. పిల్లలైతే చాలా హ్యాపీగా తీసుకున్నారండి. మమ్మీ నువ్వైతే సూపర్ అంటూ అలా తింటున్నారు. స్నాక్స్ అయితే తినేసి పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చేసి ఇంట్లో క్యారమ్ బోర్డు అయితే మొదలు పెట్టారండి. వర్షం వస్తుందిగా మమ్మీ, మేమైతే ఇక్కడే ఆడుకుంటామంటూ ఇంకా ఇక్కడైతే ఆటలు ఆడుతున్నారు. నేనైతే నా మిషన్ ఎప్పుడో పక్కకు పెట్టేశాను. ఇక ఇంట్లో అయితే ఇంత గోలగా ఆటలు ఆడుతున్నారు, ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. ఇంకా నేనేం కుడతాను చెప్పండి, అందుకే మిషన్ అయితే పక్కకు నెట్టేశాను. చూస్తుండగానే నైట్ అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్లోకి చపాతీ అయితే బాగుంటుంది పప్పులోకి అనేసి చేశానండి.
ఇదండి నా డైలీ రొటీన్. ఒక్కోసారి నాకే అనిపిస్తుందండి, క్షణం తీరిక లేదు, దమ్మెడు ఆదాయం లేదంటే ఇదేనని. మీలో ఎంతమంది నాలాంటి వారు ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.